అన్న నాకు పరిచయము మెంబర్గా కాకముందు నుంచి నాకు పరిచయం అన్న. నాకు ఏ సమస్య వచ్చినా కూడా అన్న ఇలా ఉంది పరిస్థితి అంటే మనంతా కలిసే పని చేద్దాం, కలిసి ముందుకు వెళ్దాం అనే పరిస్థితి చాలా సందర్భాల్లో. ముఖ్యంగా ఆయనకి ఎస్టీ కమిషన్లో మెంబర్ రావడం చాలా సంతోషదాయకం. ఈరోజు ఆయన వీడ్కోలేని తర్వాత ఒక పదవి వచ్చినా ఒక అధికారి వచ్చినా రిటైర్మెంట్ తప్పదు, ప్రమోషన్ తప్పవు. ఈ యొక్క రాజకీయ పదవుల్లో వచ్చేటప్పటికి తప్పనిసరిగా పదవి విరమణ చేయాలి తప్పదు. ఆయన ద్వారా చెప్పుకుంటున్న అనేక సమస్యలు మా శ్రీకాకుళం జిల్లాలో అన్న మాకు ఆ సమస్య ఇలా ఉందంటే ఒక్క నిమిషం ఆగలే. ఒకరోజు మా శ్రీకాకుళం జిల్లా ఆయన గురించి చెప్పుకోవాలి కొన్ని విషయాలు. మా ఎస్టీ మాకివలసిన ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఇల్లు మధ్యలో నాన్ ట్రైబ్స్ వచ్చిన ఇల్లు ఇల్లు మధ్యలో రాళ్ళు పాతితే అన్న ఇది ఉందన్న సమస్య ఇక్కడ ఉంది, ఈ సమస్య అధికారులు పట్టించుకోవట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు అన్న, మీరు ఒకసారి వచ్చి పర్యటన చేసి మీరు అదే అధికారులు ఇక్కడ ఫోన్ చేసేదానికన్నా ఇక్కడికి వచ్చి స్వయంగా మీరే స్వయంగా పరిశీలించినట్లయితే సమస్య తెలుస్తుందన్న అని చెప్తే ఆ నైటే చెప్పాం. చెప్పిన తర్వాత కొన్ని అన్యాయ కారణాల వల్ల కూడా అంటే ఆయన ఎదుగుతున్నారని కొంచెం వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇక్కడ ఎవరు అధికారులు ఉన్నా అనధికారులు ఉన్నా ఇది మాట్లాడిన అవసరం ఇప్పుడు ఉంది. ఆయన లెటర్ పెట్టారు కలెక్టర్ గారు. కలెక్టర్ గారు పెట్టిన తర్వాత కొంతమంది వ్యక్తులు ఇంకా ఆయన రావడానికి కుదరదు, మాకు చెప్పలేదు, ఆయనకు ఒక టైం ఇచ్చారు, షెడ్యూల్ ఇచ్చారు, షెడ్యూల్ ప్రకారం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకి అడ్డు పెట్టుకోవడానికి మరి ఎవరవని పేర్లు చెప్దలుచుకోలేదు నేను, ఇంకా అడ్డు పెట్టుకొని ఆయన మళ్ళీ ఆయన టూర్ క్యాన్సిల్ చేశారు. అధికారంగానికి ప్రోటోకాల్ ఇవ్వమని చెప్పి ఇంకా భవనం ఇవ్వమని చెప్పేసి అని అక్కడ గెస్ట్ హౌస్ ఒకటి ఉంటుంది, ఆ గెస్ట్ హౌస్ కూడా ఇవ్వకపోతే అన్న మీరు వస్తున్నారు మేము కార్యక్రమం చేస్తున్నామని నిర్ణయించుకున్నాం. మేమే ప్రైవేట్గా పెట్టుకొని ఆయన వెహికల్స్ పెట్టుకొని రాజన్న వచ్చాడు, అంతా కూడా టీం అంతా వచ్చి ఆ గ్రామం వెళ్ళి చూసిన తర్వాత ఆశ్చర్యపోయాడు అన్న ఆ రోజు. అరే ఇంటి మధ్యలో తరతరాలుగా సుమారుగా డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఆ ఊరుండేది, అంతకుముందు ఎక్కువగా ఉండేది, స్వతంత్రం రాకముందు నుంచి ఆ ఊరుంది. ఆ ఇంటి మధ్యలో రాళ్ళు పాతేసి ఆదివాసులు ఇక్కడి నుంచి అడ్డబెట్టడం ఏంది ఇది? అక్కడ అధికారులు కూడా వస్తే అధికారులకు ఎంఆర్ఓ రాకపోతే ఎంఆర్ఓ పిలిచి అక్కడే స్వయంగా కలెక్టర్ గారు కలిసి ఎస్పీని కలిసి వాళ్ళకి ఎలాగైనా న్యాయం జరగాలి, వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగాలంటే సుమారుగా నూట పద్నాలుగు ఎకరాల నాన్ ట్రైబ్ చేతిలో ఆదివాసులు ఎప్పటి నుంచో పనిచేసుకుంటున్న భూములు దున్నుకుంటున్న ఆదివాసుల భూములు నాన్ ట్రైబ్ ఈరోజు వచ్చి నూట పద్నాలుగు ఎకరాలు నాదని చెప్పి భూమిని దోచుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తే అప్పుడు కలెక్టర్ గారు చెప్పి ఇంకా అధికారులు చెప్పి ఇప్పుడైతే ఆ భూమిని ఎవరూ రాకుండా గొడవ జరగకుండా జరుగుతూ ఉంది. అది ఒకటైతే మొన్ననే ఇంకో ఇంకో సమస్య కూడా తీసుకొచ్చాం అన్న. ఆదివాసీ ప్రాంతాల్లో మన రీసెంట్గా మన ఎనిమిదో తారీఖున అన్న వచ్చాడు అక్కడికి. ఆ ఎనిమిదో తారీఖున ఆరో తారీఖున చెప్పాను అన్న ఇక్కడ పవర్ ప్లాంట్ ఒకటి నిర్మాణం చేస్తున్నారు, సుమారుగా ఎనిమిది వందల ఎకరాల్లో మూడు వేల రెండు వందల మెగావాట్లతో ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఆదివాసులంతా కూడా ప్రకృతిని ఆరాధించుకున్నటువంటి ఆదివాసులంతా కూడా పూర్తిగా ఇక్కడి నుంచి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. మీరు వచ్చి వాళ్ళు మీరు వచ్చి ఏం చేస్తారని కాదు, ఆడికి వస్తే అక్కడ ప్రకృతిని చూస్తే అక్కడ ఎంత పచ్చదనాన్ని ఈరోజు మూడు వేల రెండు వందల రెండు మెగావాట్లు పవర్ ప్లాంట్ తీసుకొస్తే ప్రతి ఒక్క పవర్ ప్లాంట్ని ఈరోజు థర్మల్ పవర్ ప్లాంట్ అంతా కూడా దేశవ్యాప్తంగా కూడా క్లోజ్ చేస్తూ ఉంటే ఈ ఆదివాసీ ప్రాంతాల్లో తీసుకొస్తే ఆదివాసులు అమాయకులు కాబట్టి ఎవరు అడగరు, ఏమి చేయరు అని చెప్పి ఉద్దేశంతో అన్నొచ్చి అక్కడ చూస్తే అది చాలా పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి చేసిన తర్వాత అక్కడ చూసే పరిసర ప్రాంతాలన్నీ చూశారు. ఆ పక్కనే ఆనుకుని ఒక నవోదయ ఆశ్రమ పాఠశాల ఉంది, దాని పక్కన గిరిజన ఆశ్రమ పాఠశాల ఉంది. కొండల ప్రాంతాల్లో ఈరోజు కూడా రెండవ పంట పండించిన ప్రాంతం ఆదివాసీ ప్రాంతం. ఇంకా మిగతా ప్రాంతాల్లో అయితే ఏరు ఉండాలి, సెలయేర్లు ఉండాలి. అవేవీ లేకుండా ఈరోజు కొండ నీరు నుంచి వచ్చినటువంటి చక్కెరని భూమిని ఒడిగట్టుకుంటూ ఆ యొక్క భూమిని రెండో పంట పండిస్తున్నారు. ఎంత స్వచ్ఛ శ్యామలంగా ఉన్న ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజు అన్న దగ్గరికి కూడా అప్పుడు మాజీ స్పీకర్, ఇప్పుడు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు కూడా వచ్చి ఆయన రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆయన కూడా అన్న కూడా ఒకవేళ నేను కమిషన్ నెంబర్గా నా వంతుగా ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తాను, ఒకవేళ కమిషన్ నెంబర్ గురించి వచ్చినప్పుడు కూడా ఆదివాసుల కోసం నేను కమిషన్ నెంబర్గా కాదు, కమిషన్ నెంబర్ కన్నా ముందు నేను ఒక గిరిజన బిడ్డని, గిరిజన కోసం నేను పని చేస్తానని చెప్పి చెప్పి ఈరోజు కమిషన్ మెంబర్గా ఆయన పదవిరమణ చేయొచ్చు, కానీ ముందుకు ఇంకా ఇంకా అనేకమైన పదవులు చేపట్టాలి. ఆదివాసీ ప్రాంతాల్లో ఎటువంటి సమస్య వచ్చినా, గిరిజన ప్రాంతాల్లో ఎటువంటి సమస్య వచ్చినా నేనున్నానని చెప్పేసి అందరికి భరోసా ఇవ్వాలి. మరొకటి ఏదైతే ఈ రాష్ట్రంలో ఆదివాసీ ప్రాంతాలు మిగతా కులాలను ఎస్టీ జాబితాలో చేర్చడానికి ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయో, మొన్న కూడా సిఎస్ని కొంతమంది కులాలు కలిసాయి, అంతకుముందు చంద్రబాబు నాయుడు కలిసి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కలిశారు. మన యాభై ఒక జీవో బోయ వాల్మీకులకి మత్స్యకారులను ఎస్టీ జాబితాలో చేరుస్తున్న అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అవి కాకుండా మీ వంతుగా మిగతా గ్రామాలు, మిగతా కులాలను ఎస్టీ జాబితాలు చేర్చుకోవడం ఐక్యతంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల ఆదివాసులంతా కూడా గిరిజనులంతా ఏకమై ముందుకు సాగితే మిగతా కులాలను ఎస్టీ జాబితా చేర్చకుండా మనం ఆపగలిగితే మిగతా తరాలకు కూడా మంచి భవిష్యత్తు ఇచ్చే అవకాశం ఉంటుందన్న ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చినందుకు అన్ని ప్రజాసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి పదవులు ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా రచించాను.
బెస్తారా బాబుని బెస్తారా అండి.
बस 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 वो छह रुपए दे
అయినా చాలా.
हम लोग वादे करे।